అంటే తప్పుగా అనుకోకుండా ఒకటి అడుగుతాను. ఏ క్యాస్ట్ మీది?
క్యాస్ట్ ఎందుకు ఇప్పుడు?
ఆ! జస్ట్ క్యాజువల్‌గా అడుగుతున్నాను అంతే.
కమ్మ.
ఓకే. రైట్. ఆ!
హ్మ్.
చెప్పండి.
<chuckles> ఓకే. అయితే అలా ఇక వాడు పంపించినప్పుడు వెళ్ళి జాయిన్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
జాయిన్ అయ్యి మొబైల్ రిపేరింగ్ నేర్చుకున్నా.
హ్మ్.
మొబైల్ రిపేరింగ్ నేర్చుకున్న తర్వాత వెంటనే సతీష్ గారని నాతో పాటు గ్రానైట్‌లో అప్పుడు వర్క్ చేసిన సతీష్ గారు, మనకు తెలిసింది ఒక చోట షాప్ ఉంది.
హ్మ్.
వచ్చి చూడండి, ఆహ్, బావుంటదేమో పెట్టుకో అని చెప్పేసి అన్నారు. అప్పుడే షాప్ చూసుకోవటం, పెట్టడం జరిగిందనమాట.
సెల్ పాయింట్‌ది పెట్టేసారు.
సెల్ సెల్ పాయింట్ పెట్టేసా వెంటనే.
ఓకే.
ఆ! వెంటనే పెట్టేసాను. అది బానే రన్ అవుతూ ఉంది.
ఏ ఏరియాలో?
అమీర్‌పేట.
అమీర్‌పేట. ఓకే.
మన రాజ్యం అంతా అమీర్‌పేటే.
ఓకే.
<laughs> రాజ్యం అంతా అమీర్‌పేటే. అక్కడ సెల్ షాప్ పెట్టాం. సెల్ షాప్ పెట్టిన తర్వాత నెక్స్ట్ ఇయర్ మళ్ళీ సెల్ ఫోన్ రిపేరింగ్ ఇన్‌స్టిట్యూట్ పెట్టాను.
ఓహ్!
మ్యాక్స్ మొబైల్ అని.
ఆహా!
నా దగ్గర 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 థౌసండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ నేర్చుకున్నారు.
ఓకే.
వేల మందికి నేర్పించా.
హుహు.
ఆ వేల మందిలో రీసెంట్‌గా నేను ఒక చోట షూటింగ్‌కెళ్తే చీరాల్లో కుర్రోడొచ్చాడు.
హ్మ్.
సార్ నమస్తే వినోద్ సార్ అన్నాడు. ఆ!
హ్మ్.
నమస్తే ఎవరు అన్నా. సార్ నేను మీ శిష్యుడిని సార్ అన్నాడు.
ఆ!
ఆ! ఎక్కడ శిష్యుడు ఎప్పుడు అన్నా.
<chuckles>
సార్ టూ థౌజండ్ టెన్‌లో మీ దగ్గర మొబైల్ రిపేరింగ్ నేర్చుకున్నాను సార్.
హ్మ్.
ఇదిగో ఫోటో అని చెప్పి నా ఫోటో కూడా చూపించాడు.
ఓకే.
ఓహ్! అవునా, వెరీ గుడ్, ఏం చేస్తున్నావు ఇప్పుడు అని.
హ్మ్.
ఆ! మీ దయ వల్ల బాగుంది సార్.
హ్మ్.
ఇప్పుడు దగ్గర దగ్గర ఒక మూడు కోట్లు సంపాదించుకున్నాను సార్.
ఆ!
సెల్ ఫోన్ రిపేరింగ్ నేర్చుకొని మూడు కోట్లు సంపాదించాను సార్. ఈ బిల్డింగు ఆ!
మీరు పది కోట్లు సంపాదించారా మరి నేర్పించి?
చెప్తా, అది కూడా చెబుతా.
ఆ!
<chuckles> ఉంది.
చెప్పండి.
ఈ బిల్డింగు ఇదంతా నాదే సార్.
హ్మ్.
త్రీ ఫ్లోర్లు త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్ కట్టించాను.
హ్మ్. హ్మ్.
షాపు బ్రహ్మాండంగా నడుస్తా ఉంది. అట్లా అని చెప్పి చూపించాడు. చా వెరీ హ్యాపీ. అట్లా చాలామంది ఉన్నారు నా స్టూడెంట్స్.
హ్మ్.
ఇండియా వైడ్‌గా వచ్చి నేర్చుకునేవాళ్ళు.
హ్మ్.
వేరే వేరే స్టేట్స్ నుంచి కూడా. ఆహ్, అఫ్‌కోర్స్ నేను అలా నేర్చుకోవటం వల్ల నేను ఒక రెండు కోట్లు సంపాదించాను.
రెండు కోట్లు.
హ్మ్. నేను సం నేను <smacks lips> course నేర్చుకొని అందరికి నేర్పించడం ద్వారా కొంత సంపాదించాను.
హ్మ్. హ్మ్.
షాప్ పెట్టి కొంత సంపాదించాను. అఫ్‌కోర్స్ అలా బానే, బానే ఉంది లైఫ్ అంతా బ్రహ్మాండంగా సంపాదించాను.
బానే ఉంది లైఫంతా. ఓకే.
కానీ తృప్తి లేదు.
తృప్తి లేదు. ఇటుంది.
<laughs> ఇటుంది.
ఆలోచనంతా ఇటుంది కదా! ఆ!
సినిమా, సినిమా, సినిమాల్లోకెళ్ళాలి. చిన్నగా వాటన్నిటిని వైండ్ అప్ చేసి మరీ ఇండస్ట్రీలోకొచ్చా.
హ్మ్. ఓకే.
తర్వాత సాఫ్ట్‌వేరు, మల్టీమీడియా ఇట్లాంటివి కూడా పెట్టాను.
ఓహ్!
ఆ! అయ్యో!
అన్ని బిజినెస్‌లు చేశారు.
<chuckles> అసలు మనం చేయని బిజినెస్ ఏందండి?
ఆ!
ఆహ్, ఇదేంటి ఏమంటారు? కాఫీ వెండింగ్ మెషిన్ కూడా పెట్టా.
అబ్బా!
ఆహ్, బట్టలు కొట్టుంటారు కదా!
ఆ!
మన రెడీమేడ్ టీ షర్ట్స్ అవి ఇవి అమ్ముతారు.
అవును. హ్మ్.
అది కూడా పెట్టా.
ఆ!
మనం పెట్టనివి ఏమి లేవు. చాలా చేశాం.
అన్ని సక్సెస్ అయినాయా? ఏమన్నా ఫాల్ ఏమన్నా డౌన్ ఫాల్ అయినాయా?
లేదు. ఏ ఏవి సక్సెస్ అవ్వలా.
ఓహో!
సక్సెస్ అయింది నాకు తెలిసి నేను చేసింది మాత్రమే సక్సెస్ అయింది.
ఓకే.
అంటే నేను నేర్చుకొని నేను ఏదైతే చేశానో దాంట్లో మాత్రమే సక్సెస్ అయ్యా.
సెల్ ఫోన్‌ది.
ఏది సెల్ ఫోన్ రిపేరింగ్ మొ మొబైల్ షాప్‌లో సక్సెస్ అయ్యాను.
హ్మ్.
అలాగే ఆహ్, ఇన్‌స్టిట్యూట్ పెట్టి అది కూడా సక్సెస్ అయ్యా.
ఓకే.
నాకు తెలియని మల్టీమీడియాలో వేలు పెట్టా. ఒక ఫ్రెండ్ ఏమన్నాడంటే, అంటే ఫ్రెండ్స్‌లో మంచోళ్ళు, చెడ్డోళ్ళు అందరూ ఉంటారు కదా!
అవును.
ఒకడు ఏం చేశాడంటే, "అరే! నేను చూసుకుంటాను నీకెందుకు ఇన్‌స్టిట్యూట్ పెట్టు" అది ఇది అనంటే పెట్టా.
హ్మ్.
తీరా పెడితే ఏమైంది?
హ్మ్.
వాడు బొక్కేసాడు.
ఎంత నష్టపోయారప్పుడు?
కానీ బ్రహ్మాండంగా స్టార్ట్ అయింది. డైరెక్టర్ క్రిష్ గారు వచ్చి ఓపెన్ చేశారు.
హుహు.
అంత బ్రహ్మాండంగా జరిగింది. ఆహ్, కట్ చేస్తే కొన్ని రోజులకి ఒక వన్ ఇయర్ తర్వాత అంతా డ్యామేజ్ చేసేసాడు వాడు. దాంతో వాడిని పక్కకి తీసేసి లక్షల్లోనే.
హ్మ్. ఎంత నష్టం వచ్చిందప్పుడు? ఓకే.
హ్మ్. అంటే ఇంకా అది తీసేసాం. ఆ తర్వాత ఇంకొకరు ఎవరో వచ్చి సాఫ్ట్‌వేర్ పెడదాం బావుంటదంటే అది పెట్టా.
హ్మ్.
అది వేస్టే.
హ్మ్.
అట్లా ఏ అన్నీ అంటే నాకు అర్థమైంది ఏంటంటే మనకి తెలియని పని అన్నెసెసరీగా చేయకూడదు.
అవును. కరెక్ట్.
నువ్వు చేయాలి అనంటే అది నేర్చుకొని చేయాలి.
అవును.
లేకపోతే చేయకూడదు అసలు అని అర్థమైంది.
చేయకూడదు. అవును.
తర్వాత ఈ సాఫ్ట్‌వేరు, మల్టీమీడియా, మొబైల్ ఇవన్నీ నడుస్తున్న టైంలోనే ఆహ్, నా దగ్గర శిష్యుడిగా చేసిన రామారావు అనే అబ్బాయి, ఆహ్, సార్ మా మా అన్న కరుణ్ కుమార్ అని రాజమౌళి గారి దగ్గర చేస్తున్నాడు సార్.
హ్మ్. హ్మ్.
ఆహ్, రాజమౌళి గారి దగ్గర యమదొంగ సినిమా జ- జరుగుతుంది, మీరు ఏమైనా చేస్తారా అని అంటే పోయి కలిసి కలిస్తే ఒక క్యారెక్టర్, చిన్న క్యారెక్టర్ ఇచ్చారు.
హ్మ్. ఓహో!
విలన్ పక్కన ఒక రౌడీ.
ఓహో! ఓకే.
<laughs> అది చేయటం జరిగింది. రాజమౌళి రాజమౌళి గారి దాంట్లో చేశాను.
స్టార్టింగ్ అది. హ్మ్.
చేస్తే రాజమౌళి గారు ప్రతిసారి ఏ తమ్ముడు ఏం పేరు నీ పేరు అని అడిగారు ఫస్ట్ డే.
హ్మ్.
అడిగితే వినోద్ సార్ అని చెప్పారు.
హ్మ్.
వినోద్ నువ్వు ముందుకురా అని చెప్పేసి నన్ను ముందుకు పిలిచి మరి కొన్ని షార్ట్స్, ఎన్టీఆర్ గారి కాంబినేషన్లో కొన్ని షార్ట్స్ ఇట్లా కొన్ని పెట్టేసరికి అబ్బా అందరూ ఆశ్చర్యపోయారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే నువ్వు నీలో ఏదో స్పార్క్ నచ్చింది సార్కి, ప్రతిసారి నిన్నే కలవరిస్తున్నారు బాగా, అసలు ఇంతవరకు మా పేరు కూడా అడగలేదు అని చెప్పి ఇట్లా అని వెళ్ళి కలువు, నీకు మంచి బ్రేక్ వస్తుంది వెళ్తా.
హ్మ్. హ్మ్.
వెళ్ళి కలిస్తేగా మళ్ళీ కలవలేదు ఇంతవరకు రాజమౌళి.
ఎందుకని?
సిగ్గు, మొహమాటం, బిడియం, అది ఇది ఇంకేమైనా ఉంటే అవన్నీ అనమాట.
సినిమా ఇండస్ట్రీలో ఏమి ఉండకూడదు కదా!
ఉండకూడదు కానీ ఉన్నాయి కదా, అందుకే లేట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
అట్లా ఎవరిని కలవటానికి అంటే వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెడతానేమో అన్న ఫీలింగ్, అంటే వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడతారేమో, మనం పోయి డిస్టర్బ్ చేయటం ఎందుకు, అది ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఫస్ట్ సినిమా 'యమదొంగ' నుంచి స్టార్ట్ చేసారా?
అది రెండో సినిమా. నా ఫస్ట్ సినిమా లక్ష్మి, వెంకటేష్ వెంకటేష్ గారి లక్ష్మి.
ఫస్ట్ సినిమా? 'లక్ష్మి'. ఎంతిచ్చారు దానికి రెమ్యునరేషన్ ఎంతిచ్చారు?
ఫస్ట్ రెమ్యునరేషన్ ఐదు వందలు.
ఐదొందలు. ఎప్పుడు ఏ ఇయర్‌లో?
ఐదు వందలు ఐదు వందలు చాలా కాలం నా దగ్గర దాచుకున్నాను. రెండు వేల ఆరులో, రెండు వేల ఆరు, పంతొమ్మిది ఏళ్ళు అవుతుంది.
రెండు వేల ఆరు నుంచి స్టార్ట్ అయింది. హ్మ్. ఓకే.
ఫస్ట్ రెమ్యునరేషన్ అది. అంటే దాంట్లో జాయిన్ అవ్వటానికి కూడా ముందేంటంటే నాకు అసలు ప్రాసెస్ తెలియదు, ఎలా పోవాలి, ఏం చేయాలి, ఎట్లా చేయాలి ఏం తెలిసేది కాదు.
ఓకే.
నేనను మా ఫ్రెండ్ రాజేష్ అని ఉండేవాడు. ఇద్దరం కలిసి అరే మనం ఎట్లయినా సినిమాల్లోకి వెళ్ళాలి, ఏం చేస్తే వెళ్తామని అంటే వాడు ఒక సలహా ఇచ్చాడు.
హ్మ్.
ఏమనంటే అన్న మనం జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్తే కనుక రోజు సినిమా షూటింగ్లకి వెళ్ళొచ్చు, ఆ సినిమా షూటింగ్లకి వెళ్తూ వెళ్తూ ఉంటే మనం ఇంకా స్టార్లు అయిపోవచ్చు అని సలహా ఇచ్చాడు.
హ్మ్. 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 ఓకే.
ఓహో, ఇదేదో బాగానే ఉంది, జూనియర్ ఆర్టిస్ట్ అంటే కొత్తగా వచ్చేవాళ్ళని జూనియర్ ఆర్టిస్ట్ అంటారేమో, జూనియర్స్ సీనియర్స్ అంటారు కదా, అట్లానేమో అని చెప్పేసి నేను కూడా సరే సరే అని చెప్పేసి ఇద్దరం కలిసి బండేసుకొని వెళ్ళి జూనియర్ ఆర్టిస్ట్ ఆఫీస్ ముందు ఆపి, ఇదేనా జూనియర్ ఆర్టిస్ట్ ఆఫీస్ అని అడిగాం అక్కడ కూర్చున్న వాళ్ళని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇదే ఇదే అన్నారు. ఎందుకు బాబు అన్నారు. అంటే దీంట్లో జాయిన్ అవ్వాలి మేము అని చెప్పి అన్న. వాళ్ళు కిందకి మీదకి చూసి <laughs> ఇది మీకు పనికొచ్చేది కాదు బాబు, వద్దొద్దు వెళ్ళండి వెళ్ళండి, మీరు చేయలేరులే ఇది అని అన్నారు.
హ్మ్. హ్మ్.
మా ఆఖరికి మనం జూనియర్ ఆర్టిస్ట్గా కూడా పనికిరామా, <laughs> జూనియర్ ఆర్టిస్ట్గా కూడా రానీయకుండా తొక్కేస్తున్నారా అనుకున్నాం.
హ్మ్. ఓకే.
అనుకుని అట్లా తిరుగుతున్న తిరుగుతున్న క్రమంలో అప్పట్లో ఫొటోస్ ఉండేవి. ఫొటోస్ తీసుకొని తిరుగుతూ ఉంటే ఇక్కడ వినాయక్ గారి ఆఫీస్ లక్ష్మీ సినిమా అని అంటే వెళ్ళి కలిసాం. తోట రామకృష్ణ గారిని కో డైరెక్టర్ గారు, ఆయనకి ఫోటో ఆయనకి పేరు రాసి ఇచ్చి వచ్చాం. త్రీ డేస్ తర్వాత ఏమో ఫోన్ వచ్చింది.
హ్మ్.
ఫోన్ వచ్చి వినోద్ గారేనా, వివి వినాయక్ గారి ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నాం అన్నారు.
హ్మ్.
ఇదే అసలు ఫస్ట్ టైం కదా ఒక ఆఫీస్ నుంచి ఫోను అనేది, ఫస్ట్ టైం నాకు వివి వినాయక్ గారి ఆఫీస్, వినాయకుడు వినాయకుడి దగ్గర నుంచి నాకు ముహూర్తం ఓకే అయింది అనుకున్నా.
అంతే కదా! హ్మ్. హ్మ్. స్టార్ట్ అయింది. ఓకే.
పిలిచారు, వెళ్ళాం. ఉమెన్స్ కాలేజీలో షూటింగ్ చేశారు. ఒక్క నైట్ షూటింగ్ జరిగింది. వేణుమాధవ్ గారి కాంబినేషన్ చేసాం. ఇప్పుడు కూడా ఆ కామెడీ ఎపిసోడ్స్ చూపిస్తుంటే పక్కన నేను ఉంటాను, కనపడతాను.
ఓకే. Right. Right.
<laughs>